మీ అందరికీ నేను మీ ఇంటిలో ఒకడిగా, మీకు అన్నగా, మీ ఇంటి వాడిగా, ఉత్తరాంధ్రని ఎవరు చూసుకున్నా లేదో నాకు తెలియదు కానీ pawan kalyan ఉన్నాడమ్మా. మీ అందరికీ pawan kalyan ఉన్నాడు. మీరు వర్షంలో తడిస్తే నేను గొడుగు పట్టుకొని గొడుగు తీసి ఇసిరేస్తాను, మీతో పాటు ఉంటాను. మీరు ఎండల్లో మాడిపోతే నేను ఎండల్లోకి వచ్చి మాడిపోతాను, కానీ నేను సుఖంగా కూర్చోను. మీరిచ్చిన జీవితం, మీరు నిలబెట్టిన జీవితం మీకు కాకపోతే ఇంకెవరికి అంకితం? నా జీవితం మీకే అంకితం. మనం సరికొత్త ఇప్పుడు దాకా అందరూ వచ్చారు. అన్నా ఎక్కడికి వెళ్ళినా అంతా బాగున్నారు, కానీ విజయనగరంలో మనకి మాకు ఇంకా బలం రావట్లేదు అని అంటే నేను వస్తాను పదనా, ఎందుకు రారు బయటికి చెప్తాను నేను. మన వాళ్ళని ఆపేది ఎవరు? మన సైనికుల్ని రోడ్ల మీదకి రావడానికి ఆపడానికి ఆ దమ్ము ఎవరికి ఉంది? ఎవరికి ఉందో దమ్ము? ఎవరికి లేదు. ప్రజాబలం ఉన్నదే ప్రజాస్వామ్య బలం, అంతేగాని ఏ బలాలు దీని ముందు దిగిదుడిపోయి. మీకు మీరు వర్షంలో తడుస్తా ఉన్నారు, చాలా బాధగా ఉంది. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతా ఉన్నారు. పునర్ని మీరు స్కూల్కి లేదా పిల్లలకి? మీరు స్కూల్కి పోలేదా? స్కూల్ అయిపోయిందా? నాకు ఈ వర్షంలో కూడా మాట్లాడడం లేదు, మిమ్మల్ని చూస్తూ ఉండిపోవాలని, అంతకుమించి ఇంకేం లేదు. మీరు ఆటో నలిపేయట్లేదా? మీరు ఆ ఆటో నలిగిపోతా ఉంది మీ వాళ్ళ, పర్లేదా?
ఈరోజు నా గుండెల్లో మర్చిపోలేని రోజు, నా జీవితకాలం నా తుది శ్వాస వరకు ఈ రోజు గుర్తుపెట్టుకుంటాను. ఇంత పెద్ద వర్షంలో కూడా మెరుపులు మెరుస్తున్నాయి ఒకవైపు, పిడుగులు పడుతున్నాయి ఒకవైపు, పిడుగులకి ఏమాత్రం చలించకుండా పిడుగుల్లాగున్నారు ఇక్కడ విజయనగరం యువత. ఇదే మార్పుకి సంకేతం, ఇదే మార్పుకి చిహ్నం. విజయనగరం ప్రజలు చాలా గొప్ప వాళ్ళు.